దేవుని బిడ్డలారా, ఈ దినము మత్తయి సువార్త పదవ అధ్యాయము ముప్పై ముప్పై ఒకటో వచనాన్ని ధ్యానిద్దాం. మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి గనుక మీరు భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. దేవునికి మహిమ కలుగుగాక. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు సెలవిస్తున్న మాటలివి. దేనికి కూడా భయపడకుండా ఉండండి అని వాక్యము సెలవిస్తుంది. సాక్ష్యం విషయంలో, దేవుని విషయంలో, ఆయన నామమును ఒప్పుకొను విషయంలో, సువార్త విషయంలో, ఏ విషయంలో కూడా భయపడకుండా ఉండండి. ఎందుకంటే దేవుడు మనకు తోడై ఉన్నాడు. దేవుడు మనకు తోడై ఉన్నాడు. ఆయన మనల్ని కాపాడువాడు. తల వెంట్రుకలు కూడా దేవుడు లెక్కింపబడి, అంటే తల వెంట్రుకలలో ఒకటి కూడా ఆయన ఆజ్ఞ లేకుండా కింద పడదు. పిచ్చుకలను చూసినట్లయితే అవి కూడా అనేకమైన ఉన్న ఉన్నప్పటికీ కూడా దేవుని ఆజ్ఞ లేకుండా ఒకటి కూడా కింద పడదు. దేవుని బిడ్డలారా, దేవుడు పిచ్చుకలనే అంత జాగ్రత్తగా చూసినప్పుడు తాను స్వయముగా సృష్టించిన మరి మనుష్యుని ఇంకెంత జాగ్రత్తగా చూచును. కాబట్టి మనుష్యులకు భయపడకుండా నా నామం నిమిత్తమై నిలబడుడి అని దేవుడు ఇక్కడ సెలవిస్తూ ఉన్నాడు. ఎవరు అడిగినా కూడా, ఏం అడిగినా కూడా భయపడకుండా అవును నేను యేసయ్యను నమ్ముకున్నాను అని చెప్పగలగాలి. ఒకవేళ ఆ విధంగా మనం ఒప్పుకోకపోతే పరలోకంలో యేసు ప్రభు కూడా మనని ఒప్పుకోడు. కాబట్టి మనుషులు అడిగినప్పుడు నేను యేసు ప్రభు నమ్ముకున్నాను అని చెప్పినప్పుడు దేవుడు మహిమపరచబడతాడు. కాబట్టి మనుషులకు భయపడక దేవుని బిడ్డలారా, ఆత్మను శరీరమును రెండింటిని కూడా నాశనం చేయు దేవునికే మనం భయపడదుము గాక. కాబట్టి దేవుడు అట్టి కృప, అట్టి ధైర్యం, అట్టి విశ్వాసం విశ్వాసులందరికీ దయచేయునుగాక. ఆమేన్.